అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరొక పది రోజుల్లో మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల సాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మనకు అమలు చేయబోతున్నాయి. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అనేది విడుదల చేయబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా. మరి ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. మరి సంవత్సరానికి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా ఇక్కడ ఒకేసారి కాకుండా ఈ సాయాన్ని విడతల వారీగా ఇస్తామని చెప్పి ఎప్పుడో మనకు చెప్పడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి విడతల వారీగా కూడా ఈ యొక్క సాయాన్ని అందుకోవాలి అంటే ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఇలా చేయాలని, ఇలా ఏ రైతులైతే చేసుకుంటారో, ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మనకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వం అయితే మనకు ప్రకటించడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏ రైతులకు డబ్బులు పడవు, రైతులు ఏం చేస్తే డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, లైక్ గుర్తు, తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా ఇలా చేసి మీరు లబ్ధి అయితే పొందొచ్చు. అంతేకాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు పొందడానికి అవకాశం కూడా ఉంటుందన్నమాట. మరి ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు కూడా ప్రతి అప్డేట్ను కూడా తీసుకొస్తూ ఉంటాయి. ఇక అప్డేట్స్ ప్రకారం చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మన కూటమి ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే ప్రతి రైతుకు కూడా మనకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇక్కడ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే చాలా లేట్ అయిందనమాట. మరి ఎట్టకేలకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క సాయాన్ని విడుదల చేసేందుకు ఆమోదం అయితే తెలిపాయన్నమాట. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఈ ఇరవై వేల రూపాయలని ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా విడుదల చేసేందుకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సిద్ధమైపోయి మరి నెల ఇరవై ఆరు నుంచి కూడా రైతులకు తొలి విడత కింద మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు పిఎం కిసాన్ ఇరవై విడత వస్తే, రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ తొలి విడత మనకు ఐదు వేల రూపాయలు, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలను రైతులకు అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి పొందడానికి ఎదురు చూస్తూ ఉంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఇదే విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. మరి ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి తొలి విడత ఏడు వేల రూపాయలనైతే జమ చేయబోతుంది. మరి ఇరవయో తారీఖున మనకు అర్హుల జాబితా విడుదల చేస్తున్నారు. మరి ఇరవయో తారీఖున వచ్చేటువంటి అర్హుల జాబితాలో మీ పేరు ఉంటేనే మీకు ఈ సాయం అనేది అందుతుంది, లేకపోతే మీకు ఈ సాయం అందేటువంటి అవకాశం లేదనమాట. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రైతులు ఎప్పుడైతే ఇలా గుర్తుపెట్టుకొని ఇచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకుంటూ ఉంటారో అప్పుడు మీకు యొక్క డబ్బులు రావడానికి చాలా అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు ఈ విషయాలన్నీ కూడా గుర్తుంచుకోండి. అలాగే ముఖ్యంగా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. అంటే కొత్తగా ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి రైతులు ఉన్నారో వారి యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడం కాదండి, మనకు రైతు గుర్తింపు కార్డు అనేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక కార్డును అయితే తీసుకొచ్చాయి. రైతు గుర్తింపు రిజిస్ట్రేషన్ అంటే ఆధార్ కార్డు మాదిరి మీకు ఒక కార్డు అనేది క్రియేట్ చేస్తుంది అవునా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ కార్డు ఉన్నటువంటి రైతులకే రైతు భరోసా కానీ, అంటే అన్నదాత సుఖీభవ కానీ, పిఎం కిసాన్ కానీ, పిఎం ఫసల్ బీమా యోజన కానీ ఇలా అనేక రకాలుగా వారికి సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. మరి ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ యొక్క సాయం అయితే అందుతుంది, లేకపోతే మీకు యొక్క సాయం అనేది అందే అవకాశం అయితే లేదు. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారి విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క సాయాన్ని అందుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు ఈ యొక్క ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సాయం అనేది మనకు అందడం జరుగుతుంది, లేకపోతే మీకు యొక్క సాయం అనేది అందే అవకాశం లేదు. మరి ముఖ్యంగా మీరు ఏం చేయాలంటే ముందుగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. మీరు ఎప్పుడైతే దరఖాస్తు చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి చేకూరడానికి అవకాశం అయితే ఉందన్నమాట. మరి దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా అర్హుల జాబితాలో మీ పేర్లు రావాలి అంటే మీరు ఈకేవైసీ చేసుకోవాలి మొట్టమొదటిగా. మరి ఈకేవైసీ చేసుకున్నటువంటి తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ లింకు, తర్వాత మనకు ఈ క్రాఫ్. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఏం చేయాలంటే మనకి యొక్క పథకాల ద్వారా డబ్బులు రావాలంటే మనం తప్పనిసరిగా ఈ క్రాఫ్ చేసుకోవాలి. అంటే మనం వేసేటువంటి ప్రతి పంట కూడా నమోదు చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే మనం నమోదు చేసుకుంటామో అప్పుడే మనకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. లేకపోతే మనకు డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి మనము ఈ క్రాఫ్ అనేది చేసుకోవాలి. ఈ క్రాఫ్ ఎలా చేసుకోవాలంటే మీరు ఎప్పుడైతే పంట వేస్తారో అప్పుడు మనకు ఈ యొక్క వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ పంట నష్టపరిహారాన్ని అంటే పంటను నమోదు చేయించుకుంటే భవిష్యత్తులో ఏదైనా సరే మీకు పంట నష్టపోతే రాష్ట్ర ప్రభుత్వం ఈ పంట నష్టపరిహారాన్ని మీకు అందించడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క ఈ క్రాఫ్ కూడా చేసుకోవాలి. మరి ఈ క్రాఫ్ చేసుకుంటే అనేక లాభాలు ఉన్నాయి. మనకి ఏదైనా అధిక వర్షాభావం వల్ల అంటే వరదలు ఇట్లాంటివి రావడం వల్ల పంట నష్టపోతే ఎకరానికి ఇంత అని చెప్పి పంట నష్టపరిహారం వస్తుంది. మరి దీంతో పాటుగా మనకు ఈ క్రాఫ్ వల్ల ఏదైనా మరొక అంటే ఏదైతే మరి పంటను బట్టి వారికి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఇటీవల కూడా రైతులకు పంట నష్టపరిహారాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు పదివేల రూపాయల చొప్పున అందించడం జరిగిందనమాట. మరి దీంతో పాటుగా మనకి ఇంకొక అప్డేట్ ఏంటంటే ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ క్రాఫే చేసుకోకుండా మరి ఉండి ఉండిపోతున్నారు. అలాంటి రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పంట నష్టపరిహారం అందే అవకాశం అయితే ఉండదన్నమాట. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ నష్టపరిహారం పొందాలంటే మీరు ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. మరియు గుర్తుపెట్టుకోండి, ప్రతి రైతు కూడా ఇవి ఉంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదనమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరు రైతులు గుర్తుపెట్టుకోవాలి. మరి దీంతో పాటుగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా మరికొన్ని అప్డేట్స్ని అయితే చేసుకోవాలి. మరికొన్ని అప్డేట్స్ అంటే ప్రతి రైతు కూడా ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చినటువంటి రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోవాలి. ఈ రైతు గుర్తింపు కార్డుకి ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు యొక్క పథకాల ద్వారా మనకు సాయం అనేది అందుతుందన్నమాట. కాబట్టి రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోండి. మీ యొక్క one B xerox, Aadhaar card, phone number సహాయంతో ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్లో ఎనభై శాతం మంది రైతులు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకు నమోదు చేసుకోవడం జరిగింది. మిగిలినటువంటి ఇరవై శాతం మంది రైతులు కూడా నమోదు చేసుకుంటే మీకు అనేక విధాలుగా కూడా ప్రభుత్వం మీకు ఈ యొక్క సాయాన్ని అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా మర్చిపోకూడదు. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం అయితే మీకు అందడం జరుగుతుంది. ఇప్పటికే రైతులు ఎదురు చూసినట్లుగా మనకి యొక్క డబ్బులు రావడానికి కూడా మనకు ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం రావాలి అంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క సాయాన్ని అందించడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. మరి అర్హతను బట్టి అంటే ఇరవై తారీఖున వచ్చేటువంటి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నటువంటి రైతులను బట్టి మనకి యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు అయితే వస్తాయి. మరి ఈ రైతులకే కాదండి, భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా మనకు భూమి లేనటువంటి రైతులు ఎవరైతే కౌలు రైతులు ఉంటారో ఆ కౌలు రైతులకు కూడా మనకి యొక్క సాయాన్ని అందించడానికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఆదేశాలు అయితే ఇచ్చాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులు ఎంతమంది ఉన్నారో అంతమందికి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క పథకాల ద్వారా మీకు సాయం అందుతుంది. మరి ఈ నెల చివరి నుంచి కూడా మీకు డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి, రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని మీరు యొక్క సాయాన్ని అయితే పొందినట్లయితే మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. ప్రతి రైతు కూడా మీరు ఈ యొక్క పథకాల ద్వారా మనకు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.